హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నైట్ డిన్నర్ ప్రిపరేషన్ ఫ్రెండ్స్. ఇక్కడ గుడ్లు అయితే బాగా బాయిల్ చేసి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్ ఆల్రెడీ నేను. ఇక్కడ చూడండి, గుడ్డు కర్రీలోకి కావాల్సిన ఉల్లిగడ్డలు, టమాటాలు కూడా కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఈరోజు నైట్ మా ఇంట్లో డిన్నర్ వచ్చేసి ఎగ్ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేను మధ్యాహ్నం చేసిన పచ్చిమిరపకాయల పప్పు ఫ్రెండ్స్. ఇది మంచిగా అయితే తయారు చేసి పెట్టాను మధ్యాహ్నం గట్టిగా. పిల్లలు వచ్చి స్కూల్ నుంచి తినేసి వెళ్ళిపోయారు. ఇంకా ఇది ఇంత ఉంది. ఇప్పుడు నైట్కి మస్తు సరిపోతుంది ఫ్రెండ్స్ అదింత పప్పు. సో అదింత అయితే ఇప్పుడు నైట్కి అనమాట పప్పు, ఈ ఎగ్ కర్రీ చేయాలి. ఎగ్లు అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, రైస్ కుక్కర్లో కూడా కొద్దిగా రైస్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో అదింత అయితే మాకు సరిపోతుంది ఫ్రెండ్స్, అదింత రైసు. ఇంకా మంచిగా అయితే ఇక్కడ చపాతీ పిండి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మంచిగా చపాతీలు అయితే ప్రిపరేషన్ చేయాలన్నమాట. అందులో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని అయితే రెడీగా పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు నేను అన్నం పప్పు రెడీగా ఉంది కాబట్టి ఎగ్ కర్రీ, అక్కడ ఎగ్గులు అయితే బాయిల్ చేసి పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఇంక ఇక్కడ పిండి అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్ మంచిగా. చపాతీ పిండి అయితే ప్రిపరేషన్. ఆ ఒట్టి పిండిలోకి కొద్దిగా నేను ఆయిల్ వేసేసి బాగా అయితే కలుపుకుంటాను ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ పిండి అయితే మంచిగా అయితే కలుపుతున్నాను ఫ్రెండ్స్. ఇది నైట్ అనమాట ఫ్రెండ్స్, నైట్ వ్లాగ్ అనమాట. అప్పుడు 7 అట్లా అయింది ఫ్రెండ్స్, టైం బాగానే 7 అయింది. ఇంకా కొద్దిగా లేట్గానే ప్రిపరేషన్ చేస్తున్నాను, ఎందుకంటే మా ఆయన డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత ఎగ్ కర్రీ చపాతీ చేయని అడిగాడు ఫ్రెండ్స్. మాకైతే అన్నము పప్పే సరిపోతుందిలే ఇంకా అనుకున్నాము, జొన్న రొట్టె కొట్టుకుందామని ఉన్నాం ఫ్రెండ్స్. మంచిగా ఆ పచ్చిమిరపకాయ పప్పులేకి గ్రౌండ్ నుంచి వచ్చిన తర్వాత జొన్న రొట్టె చేసుకుందామని ఉంటే మా ఆయన వచ్చేసి ఎగ్గులు ఉన్నాయి కదా, కొంచెం ఎగ్ కర్రీ చేయొచ్చు కదా అన్నాడు. సరేలేని ఇంకా మనం హస్బెండ్ అడిగితే ఇంకా కాదనలేం కదా, పిల్లలు అడిగినా హస్బెండ్ అడిగినా నోరు తెరిచి అడిగాడంటే ఖచ్చితంగా చేసేస్తాం కాబట్టి. అప్పుడు ఇంకా టైం అవుతుంది కదా అంటే పర్లేదు వెయిట్ చేస్తాంలే అన్నాడు. సరే అనేసి ఇంకా అప్పుడు బాయిల్ ఇంకా వెంట వెంటనే ఎగ్స్ అన్నీ బాయిల్ చేసేసుకొని మంచిగా పిండి అయితే తీసేసుకొని చపాతీ పిండి మంచిగా అయితే కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మంచిగా ఇప్పుడైతే మా ఇంట్లో డిన్నర్ వచ్చేసి మంచిగా ఎగ్ కర్రీ, చపాతీ, అన్నం, పచ్చిమిరపకాయల పప్పు అనమాట. అక్కడ కొబ్బరి కారం కూడా ఇంకా రెడీ ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు ఇంట్లోనైతే నేను కొట్టి పెట్టుకుంటాను కాబట్టి కొబ్బరి కారం పొడి కూడా ఉంటుంది అన్నం లేకనమాట. సో ఇక్కడ చూడండి, మంచిగా అయితే కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను పిండి అయితే. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పిండి అయితే మంచిగా అయితే కలిపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ని ఫస్ట్ నుంచి చివరి దాకా చూడండి. నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు నచ్చే విధంగా, మోటివేషన్ ఉండే విధంగా నా డైలీ రొటీన్స్ ఫ్రెండ్స్. నేనైతే హౌస్ వైఫ్ని ఫ్రెండ్స్.
నేను బీఈడి వరకు చదువుకున్నాను, కానీ హౌస్ వైఫ్గానే ఉన్నాను ఫ్రెండ్స్. పెళ్ళికి ముందు అయితే జాబ్ చేశాను ఫ్రెండ్స్, టీచర్గా ప్రైవేట్ స్కూల్లోనైతే వెళ్ళి చేశాను. పెళ్ళైన వెంటనే అయితే ఇంకా జాబు మానేశాను ఫ్రెండ్స్. ఇంకా పెళ్ళి అయిన వెంటనే ఫ్రెండ్స్ ఇంకా పిల్లలు ఇంకా హస్బెండ్ వాళ్ళని చూసుకోవడానికి టైం సరిపోయింది. ఇంకా నేను మళ్ళీ స్కూల్ అని వర్క్ అని అలా వెళ్ళాను అనుకోండి, ఇంక ఇంట్లో పిల్లలు హస్బెండ్ మా ఆయన డ్యూటీలు ఎప్పుడు పడితే అలా ఉంటాయి ఫ్రెండ్స్. కాబట్టి ఆయనకి carrier box lunch box arrange చేయడానికని అయితే నేను ఇంకా జాబ్ ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండి ఇల్లు ఇంటిని చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, హస్బెండ్ చూసుకోవడం, ఇదే ఒక పెద్ద జాబ్ అయిపోయిందనమాట. సో ఇలాగైనా కొంచెం మంచిగా వీడియోస్ తీసి ఒక రెండు డబ్బులు సంపాదిద్దామని అయితే ఉన్నాను ఫ్రెండ్స్. అందుకే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ఊకే అయితే కాదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా కష్టపడతాను. ఎన్ని ఎన్ని రోజులు అవుతుందో చూద్దామనేసి కష్టపడి ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఖచ్చితంగా నచ్చుతుంది ప్రేక్షకులకి, ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇస్తారనే ఆశతోనైతే నేనైతే స్టార్ట్ చేశాను ఫ్రెండ్ యూట్యూబ్ ఛానల్. మనం చేసే పనులు డైలీ రొటీన్స్ కదా ఫ్రెండ్స్. అస్సలు ఒక ఇల్లాలుగా ఎన్ని పనులు ఉంటాయో, ఒక భార్యగా ఒక తల్లిగా కుటుంబాన్ని మనం ముందుండి నడిపించాలి కాబట్టి ప్రతి సమయానికి కావాల్సిన వాళ్ళకి అరేంజ్ చేయాలి. సో అలాంటి పనులు చాలా చూశాను ఫ్రెండ్స్ నేను. బాగా వీడియోస్ అన్నీ చూసి మంచిగా అవును కదా అక్క వాళ్ళు ఎవరైనా తీసిన యూట్యూబ్ కానీ కష్టపడాలి కానీ మనకి ఎందుకు రాదు చూద్దాం అనేసి అయితే ఎంటర్ అయ్యాను ఫ్రెండ్స్ యూట్యూబ్లోకి. కాబట్టి కష్టపడతాను, చివరి దాకా కష్టపడతాను. ఎప్పుడు వస్తుందో చూద్దాం సక్సెస్ అనేది. తొందర అయితే రాదు, అది నాకు కూడా తెలిసే వచ్చాను ఫ్రెండ్స్. సో నా డైలీ రొటీన్స్ అన్నీ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి మంచిగా పిండి అయితే కలిపేసుకున్నాను, చిన్న చిన్న గుండలు పెట్టేసుకున్నాను, చపాతీలు అన్నీ ఒకేసారి తిక్కేసుకున్నాను ఫ్రెండ్స్. అక్కడ 8 9 అయినాయి ఫ్రెండ్స్ మంచిగా చపాతీలు. తర్వాత ఇక్కడ పెనం హీట్ అయిన తర్వాత మంచిగా అయితే ఒక్కొక్క చపాతీ అయితే కాల్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అక్కడ చూడండి మంచిగా నాకైతే అస్సలు చెమటలు పడుతున్నాయి ఫ్రెండ్స్. అస్సలు చలికాలమే అన్నట్టు ఉంది కానీ 7 ఆ టైం అయినప్పుడు కిచెన్లో వంట చేస్తున్నప్పుడు ఫ్రెండ్స్ ఉంటుంది, చెమటలు కారుతూనే ఉంటాయి ఫ్రెండ్స్. సో అక్కడైతే ఇంకా చెమట తుడుచుకుంటూ మళ్ళీ చపాతీలు అయితే అన్నీ కాల్చేస్తున్నాను. ఈరోజు అయితే ఇంకా ఆయిల్ ఏం వేయకుండా ఒట్టి చపాతీలే ఫ్రెండ్స్. సో ఇంట్లో ఇంకా మా ఇంట్లో ఈరోజు వచ్చేసి నైట్ డిన్నరు మంచిగా ఎగ్ కర్రీ, ఇంకా చపాతీ, పచ్చిమిరపకాయల పప్పు, మంచిగా వైట్ రైస్ ఇది అనమాట. చూడండి ఓపిక ఉన్నప్పుడు ఇంకా గ్రౌండ్ నుంచి వచ్చిన తర్వాత కూడా చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఓపిక లేదు ఇంకా ఎందుకులే అనుకుంటే ఒక్కోసారి ఈవినింగ్ 4 నుంచి 5 మధ్యలో వంట చేసేస్తాను. 5:30కి అంతా మేము గ్రౌండ్కి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. సో అలా ఉంటుందన్నమాట నాది. ఇంకా మా ఆయన డ్యూటీ పర్పస్ మీద ఎప్పుడు కాల్ వచ్చింది నేను డ్యూటీకి వెళ్ళాలంటే ఇంకా అప్పుడు లేవడం, మంచిగా ఇలా చేసి పెట్టడం. అది నైట్ వెళ్ళాలి అనుకుంటే ఈవినింగే ఒక 2 చపాతీలు 3 చపాతీలు అలా ఎక్కువ చేసి పెట్టేస్తాను ఫ్రెండ్స్ కర్రీ అలా. సో నైట్ అర్ధరాత్రి వెళ్ళినా కూడా అవి కట్టేసుకొని వెళ్ళిపోతాడు అనమాట. చూడండి ఇక్కడ నేను ఎగ్లకు కావాల్సిన పక్కన కూడా మంచిగా ఉల్లిపాయలు, టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అన్ని చపాతీలు అయితే కాల్చుకుంటున్నాను. ఇక్కడ చూడండి, బాయిల్ ఎగ్స్ ఉన్నాయి కదా, అవి తర్వాత చల్లగా ఆరిన తర్వాత మంచిగా వాటి పొట్టంతా తీసేసి ఎగ్స్ అయితే మంచిగా ముక్కలు ముక్కలు అయితే కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడు ఎగ్ కర్రీ చేసేస్తే మా డిన్నర్ అయితే ప్రిపరేషన్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా అక్కడ మంచిగా ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు జీలకర్ర వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసేసి టమోటాలు వేసేసి చూడండి ఎంత టేస్టీగా ఉండి ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చపాతీల్లోకి మంచిగా అనమాట. ఇలా చేసి పెడితే మనకి ఎంత హ్యాపీ ఉంటుందో కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మర్చిపోద్దండి. నా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Chandu vlogs-123 నా ఛానల్ నేమ్ వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. ఈరోజు నైట్ ఎగ్ కర్రీ అనమాట. చూడండి, ఇంక ఇక్కడ మంచిగా ఇంకా తినేసిన తర్వాత మరి అంట్లన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్, కడుక్కోవడము, అందులో టబ్లో ముందుగానే ఉన్న సామాన్లన్నీ మళ్ళీ ఒక చోట సర్దేసుకోవడం, స్టాండ్లోన ఎక్కడక్కడ సర్దేసుకోవడము ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ అంత నీట్గా అయితే కిచెను ఇలా ఓవరాల్గా ఇలా అయితే చేసేసుకున్నాను ఫ్రెండ్స్, మంచిగా శుభ్రంగా. చూడండి ఎలా ఉందో. మనకి ఇలాగా ఉంటేనే కదా ఆడవాళ్ళకి చాలా హ్యాపీ. ఉన్ని నువ్వు చూడండి మళ్ళీ కడిగేసుకున్నాను, టబ్లో పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, మర్చిపోద్దండి. ఇంకా తినేసి ఇంక ఇక్కడ బయట రోడ్డు పైన అయితే వచ్చేసి చిన్నగా వాకింగ్ అయితే ఒక 20 మినిట్స్ చేసేసి పైకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్ ఇంట్లోకైతే. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, వాకింగ్ అయితే నిదానంగా చేసేస్తున్నాను అనమాట. మా బాబు తీస్తున్నాడు నన్ను అక్కడ వీడియో. ఇంకా పైకి అయితే వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ బాయ్. చూడండి అక్కడ మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, 5 మినిట్స్ ఇంకుండి వెళ్ళిపోతామనేసి. వాకింగ్ నిదానంగా చేయాలి ఫ్రెండ్స్, అంతే. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.